హాయ్ అండి. హలో. నేను మీ శ్రవంతి కోనే. మొన్న నేనైతే మా అల్వాల్లో, నియర్ బై అల్వాల్లో షాపింగ్ మాల్ ఓపెన్ అయిందని చెప్పాను కదా, అనుటెక్స్. సో దానికైతే వెళ్ళానండి. హరిహర వీరమల్లు హీరోయిన్ కూడా వచ్చిందని చెప్పాను కదా, నిధి అగర్వాల్ ఎవరో పేరైతే అదే అనుకుంటున్నా. సో అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఏదో చూద్దామని వెళ్ళాను. అంతకుముందే నేను షాపింగ్ చేసేసాను కాబట్టి. కానీ నాకైతే కొంచెం వర్త్ అనిపించిందండి షాపింగ్ అయితే. ఎందుకంటే కొన్ని శారీస్ ఓకే పెట్టొచ్చు అనిపించింది. అలానే ఈ శారీ అనమాట. చాలా బాగుంది ఈ శారీ అయితే. చూడండి ఎలా ఉందో. బ్లౌజ్ ఏమో ఇలా ప్లెయిన్ వచ్చింది. ఇక ఇలా ఇట్లా వచ్చిందన్నమాట ప్లెయిన్గా. ఇదేమో శారీ అంతా ఇలా ఎంత సాఫ్ట్ ఉందంటే అసలు వన్ డే అవుటింగ్ కల్లా బయటకు వెళ్ళినా లేకపోతే చిన్న చిన్న మూవీస్కి, బర్త్డేస్కి అయితే చాలా బాగా యూజ్ అవుద్ది. నాకైతే చాలా నచ్చింది. కాస్ట్ అయితే చాలా తక్కువ అండ్ క్వాలిటీ అయితే అవసరం అసలు. ప్యూర్ మస్తు అసలు. దీన్ని ఏమంటారో నాకు తెలియదు కానీ చాలా బాగుంది క్వాలిటీ కూడా థిక్గా అండ్ క్లాత్ అయితే స్మూత్. సో నాకు అందుకే నచ్చింది. ఇది జస్ట్ టూ హండ్రెడ్ టూ థర్టీ అట్లా పడింది అంతే. అంత బాగుందండి శారీ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఇదైతే ఆన్లైన్లో తెగ హల్చల్ చేసేసింది కదా, హల్చల్. సో అదే అన్నమాట ఈ శారీ. సో ఇది మొత్తం బార్డర్ మొత్తం ఇలా వచ్చిందండి. ఇట్లా పూసలు వచ్చి మొత్తం బార్డర్ వచ్చింది. అండ్ బార్డర్కి కొంచెం మీది వరకు ఇలా వచ్చింది. మొత్తం శారీ అంతా ఇలా వచ్చిందనమాట. అండ్ నిజంగా కట్టుకుంటే చూ సూపర్ ఉంటుందండి శారీస్. ఈ మూడు కూడా నేను తీసుకున్నవి అంతే బాగుంటాయి. కాంట్రాక్ట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో, నైస్ ఉంది కదా బ్లౌజ్ కూడా. ఎవరైనా కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి వాళ్ళకి ఈ sari. And finally my favourite, అంటే మూడు ఫేవరెట్, ఇది కొంచెం ఎక్కువ. ఇదైతే చూడండి ఎంత బాగుందో అమ్మా. ఇదైతే నేను ఆన్లైన్లో ఎన్నోసార్లు ఆర్డర్ చేసి క్యాన్సిల్ చేసా, ఆర్డర్ చేసి క్యాన్సిల్ చేసా. అప్పుడైతే ట్వెల్వ్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అట్లా ఉండే. ఇది ఎంతకు వచ్చిందో తెలుసా అసలు నాకు? జస్ట్ సిక్స్ నైంటీ నైన్కి వచ్చిందండి. అంతే క్వాలిటీ, ఇంకా సూపర్ క్వాలిటీ ఉంది. ఇక దీన్ని ఏమంటారు, స్పేస్ సిల్క్ అని అంటారు కదా, సేమ్ అదే సారీ. బార్డర్ మొత్తం వచ్చింది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. దీన్ని కనుక మనం బ్లౌజ్ మంచిగా స్టిచ్ చేయించుకొని వేసుకున్నామంటే బా పార్టీస్లో ఫిల్ సూపర్ ఉండిపోతామండి మనం. ఇది కూడా కాలేజ్ గోయింగ్ పార్టీస్కి, బయటికి, బర్త్డే పార్టీస్కి చాలా బాగుంటుంది. ఎలా ఉందండి నా శారీస్ మూడు బాగున్నాయా, మీకు నచ్చాయా? సో ఏ శారీ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇలానే ఎంకరేజ్ చేయండి. Thank you so much. Bye bye.